Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, అక్టోబర్ 3, 2025. ఆందోళన తొలగించుకో. ఈనాటి ధ్యానాంశం ఆందోళన తొలగించుకో. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 94:16 నుండి 23 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. కీర్తనలు 94:19వ వచనం. ఒక ఉదయం నేను ఏదో పని చేస్తూ ముందుకి వంగినప్పుడు నా వెన్నుపూసలో భరించలేనంత నొప్పి వచ్చింది. నా వెన్నెముక బిగుసుకుపోయి నేను అలా ఒంగుని ఉన్న స్థితిలోనే చాలాసేపు ఉండిపోయాను. నొప్పితో కేకలేశాను. డాక్టర్ నాకు ఎంఆర్ఐ స్కాన్ తీయించారు. ఆ స్కాన్ రిపోర్టులో నా వెన్నెముకలో అనేక చోట్ల పగుళ్లు ఏర్పడ్డాయని, డిస్కులు వాచిపోయాయని, ఎముకల మధ్య పొరలు అంటే లిగ్మెంట్స్ చిరిగిపోయాయని, కొన్ని చోట్ల నరాలు నొక్కుకుపోయాయని రిజల్ట్స్ వచ్చాయి. అప్పుడు భయం నా హృదయాన్ని పట్టుకుంది. నాకు తప్పక ఆపరేషన్ అవసరమవుతుంది. ఇక నేను ఎప్పటికీ సరిగా నడవలేనని, నాకు శాశ్వతమైన అంగవైకల్యం ఏర్పడి ఎల్లకాలం ఇంటికే పరిమితమైపోతాను అన్న ఆలోచనలు నన్ను ముంచెత్తాయి. అప్పుడు నేను ఆ ఉదయం చదివిన నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అన్న కీర్తనలు 94:19 వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. అప్పుడు నా తల తిరగడం ఆగింది. నా గుండె నిమ్మళించింది. దేవునికి నా ఆందోళనలన్నీ తెలుసునని నాకు జ్ఞాపకం చేస్తూ ఆ వాక్యం నాకు శాంతిని, సమాధానాన్ని ఇచ్చింది. 3 సంవత్సరాలు కష్టంగానే గడిచాయి గాని అంచెలంచెలుగా నేను కోలుకున్నాను. బాధాకరమైన అనుభవాలు, విసుగుదల, ఆక్రోశం మధ్య దేవుని వాక్యం నా అంతరంగాన్ని సంతోషపరచి ముందుకు సాగడానికి నాకు శక్తినిచ్చింది. అప్పటి నుండి నాకెప్పుడైనా ఆందోళన కలిగితే వెంటనే కీర్తనలు 94:19ని జ్ఞాపకం చేసుకుంటాను. అది నాకు ఆదరణనిచ్చి నా దృష్టిని సమస్యలపై నుండి దేవుని వైపు మళ్లిస్తుంది. దేవుడు ఇప్పటికీ తన వాక్యం ద్వారా నా ఆందోళనను సద్దుమణగజేస్తున్నాడు.
నేటి ధ్యానం. బైబిల్ వాక్యంలో ఉన్న దేవుని మాటలకు నా ఆందోళనను అధిగమించే శక్తి ఉన్నది. ప్రార్థన. ప్రియమైన దేవా, మేము ఆందోళన చెందినప్పుడు మమ్మును ఆదరించుము. నీవు మాతో ఉన్నావని, మేము నీ ప్రేమలో భద్రంగా ఉన్నామని విశ్వసించడానికి మాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం. నా దృష్టిని నా చింతలపై కాక దేవునిపై నిలుపునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు క్రిస్టెల్ ఓవు, గ్రేటర్ ఆక్రా, ఘనా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.